వార్తల్లోని వివరాలు. ప్రధాని మోదీ ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులోని మాటను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ ఉదయం ప్రసారమైంది. ఈ నూట పదమూడవ ఎపిసోడ్లో పలు అంశాలను దేశ ప్రజలతో ప్రధాని మోదీ పంచుకున్నారు. మరిన్ని వివరాలు.
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में एक बार फिर मेरे सभी परिवारजनों का स्वागत है।
ఇరవై ఒకటవ శతాబ్దంలో అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూడాలన్న ఆకాంక్షతో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు ప్రధాని. ఈ ఆగస్టు ఇరవై మూడున మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకున్నామని, తద్వారా చంద్రయాన్ త్రీ విజయాన్ని మరోసారి సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పారు. గత సంవత్సరం అదే రోజున చంద్రయాన్ త్రీ చందమామ దక్షిణ ధ్రువంలోని శివశక్తి పాయింట్లో ల్యాండ్ అయి భారతదేశ సత్తాని ప్రపంచానికి పరిచయం చేసిందని చెప్పారు.
पिछले वर्ष इसी दिन चंद्रयान तीन ने चांद के दक्षिणी हिस्से में शिव शक्ति पॉइंट पर सफलतापूर्वक लैंडिंग की थी। भारत इस गौरवपूर्ण उपलब्धि को हासिल करने वाला दुनिया का पहला देश बना।
మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా అంతరిక్ష రంగానికి సంబంధించిన యువతతో ప్రధాని సంభాషించారు. Space tech startup Galaxy I బృందానికి చెందిన యువకులతో ఫోన్ లైన్లో మాట్లాడారు. వారి అనుభవాలను, భవిష్యత్తు ప్రాజెక్టులను అడిగి తెలుసుకున్నారు. స్టార్టప్ ప్రారంభించే వారికి ఇదే సరైన సమయమని, మనది ప్రపంచంలోనే అత్యధిక వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అని ప్రధాని చెప్పారు. అందువల్లే అనేక అవకాశాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయని వివరించారు.
प्रणीत, किशन, डेनियल, रक्षित, सुयस, जितनी मजबूत आपकी दोस्ती है, उतना ही मजबूत आपका स्टार्टअप भी है। तभी तो आप लोग इतना शानदार काम कर रहे हैं।
రాజకీయ రంగ నేపథ్యం లేని లక్ష మంది యువతను రాజకీయాల్లోకి రావాలంటూ ఈ ఏడాది ఎర్రకోట నుండి స్వాతంత్ర దినోత్సవ సందేశంలో ఆహ్వానించానని, తన పిలుపునకు మంచి స్పందన లభించిందని ప్రధాని చెప్పారు. యువతరంలో ఎక్కువ మంది రాజకీయాల్లోకి రావడానికి ఉత్సాహంగా ఉన్నారని, వారికి కావాల్సింది కేవలం సరైన అవకాశం, మార్గనిర్దేశం మాత్రమేనని చెప్పారు. ఈ సందర్భంగా యువత నుండి తాను అందుకున్న కొన్ని లేఖల సారాంశాన్ని ప్రధాని వివరించారు. స్వాతంత్ర పోరాట సమయంలో ఇలా అనేక మంది యువత ముందుకు వచ్చారని, ప్రస్తుతం సమృద్ధ భారతం అనే లక్ష్యాన్ని చేరుకోవడానికి అదే స్ఫూర్తి అవసరమని చెప్పారు. ఇక ప్రతి ఇంట్లోనూ త్రివర్ణ పతాకం, అలాగే మొత్తం దేశమంతా త్రివర్ణ పతాకం కార్యక్రమం ఈసారి సమున్నతమైన శిఖరాలకు చేరుకుందని తెలిపారు.
स्वतंत्रता दिवस के अवसर पर देश के हर कोने, जल, थल, नभ, हर जगह हमारे झंडे के तीन रंग दिखाई दिए। हर घर तिरंगा वेबसाइट पर पांच करोड़ से ज्यादा सेल्फी भी पोस्ट की गई। इस अभियान ने पूरे देश को एक सूत्र में बांध दिया है और यही तो एक भारत श्रेष्ठ भारत है।
అసోంలోని తిన్సుకియా జిల్లాలో మోరాన్ తెగకు చెందిన ప్రజలు హూలక్ గిబ్సన్ అనే జాతి వానరాలు కలిసిమెలిసి ఎలా జీవిస్తున్నారో ఆసక్తికరంగా చెప్పారు ప్రధాని మోదీ. అలాగే అరుణాచల్ ప్రదేశ్కు చెందిన కొంతమంది యువకులు త్రీడీ టెక్నాలజీ సాయంతో వన్యప్రాణుల కొమ్ములు, దంతాలు తయారు చేస్తున్నారని, వాటితోనే డ్రెస్, టోపీ లాంటి వస్తువులు కూడా తయారు చేస్తున్నారని ప్రధాని వివరించారు. వీలైనన్ని ఎక్కువ స్టార్టప్లు ఈ రంగంలో కూడా ముందుకు రావాలని ఆకాంక్షించారు.
ये टीम जानवरों के अलग अलग हिस्सों की थ्री डी प्रिंटिंग करती है। जानवरों के सींग हो, दांत हो, ये सब थ्री डी प्रिंटिंग से तैयार होते हैं। इससे फिर ड्रेस और टोपी जैसी चीजें बनाई जाती हैं। ये गजब का अल्टरनेटिव है जिसमें बायोडिग्रेडेबल मटेरियल का उपयोग होता है। ऐसे अद्भुत प्रयासों की जितनी भी सराहना की जाए कम है। मैं तो कहूंगा अधिक से अधिक स्टार्टअप्स इस क्षेत्र में सामने आए ताकि हमारे पशुओं की रक्षा हो सके और परंपरा भी चलती रहे।
మధ్యప్రదేశ్లోని జుబువాలో పారిశుద్ధ్య కార్మికులు వేస్ట్ టు వెల్త్ అనే సందేశాన్ని ఎలా ఆచరించి చూపిస్తున్నారో ప్రధాని మోదీ వివరించారు. వేస్ట్ మెటీరియల్తో ఆ కార్మికులు అద్భుతమైన వస్తువులు తయారు చేస్తున్నారని వివరించారు. ఆ పారిశుద్ధ కార్మికుల బృందం రెడ్యూస్, రీయూజ్ మరియు రీసైకిల్ అనే మంత్రాన్ని ఉపయోగించారని చెప్పారు. అలాగే మన దేశంలో ప్రస్తుతం ఎన్నో స్టార్టప్ బృందాలు పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం కోసం ఇలాంటి ప్రయత్నాలతో ముందుకు వస్తున్నాయని ప్రధాని పేర్కొన్నారు.
सफाई कामगारों की इस टीम ने रिड्यूस, रीयूज और रिसाइकल का मंत्र अपनाया है। उनके प्रयासों से पार्क बहुत ही सुंदर दिखने लगा है। इसे देखने के लिए स्थानीय लोगों के साथ ही आसपास के जिलों में रहने वाले भी यहां पहुंच रहे हैं। साथियों, मुझे खुशी है कि आज हमारे देश में कई सारी स्टार्टअप टीम भी पर्यावरण को बढ़ावा देने के लिए ऐसे प्रयासों से जुड़ रही है।
ఆగస్టు పంతొమ్మిదిన మనం రాఖీ పండుగ జరుపుకున్న రోజే ప్రపంచమంతా విశ్వ సంస్కృత దినాన్ని జరుపుకుందని ప్రధాని చెప్పారు. ఇప్పటికీ దేశ విదేశాల్లో సంస్కృతం పట్ల చాలా మందిలో విశేషమైన అభిమానం కనిపిస్తోందని, ప్రపంచంలో చాలా దేశాల్లో సంస్కృత భాషకు సంబంధించి వివిధ ప్రయోగాలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా సాంస్క్రిట్ ఆన్ the reverse అనే పేరుతో లిథువేనియా దేశ బృందం చేసిన ప్రయత్నాన్ని ప్రధాని వినిపించారు.
उसी दिन पूरी दुनिया में विश्व संस्कृत दिवस भी मनाया गया। आज भी देश विदेश में संस्कृत के प्रति लोगों का विशेष लगाव दिखता है। दुनिया के कई देशों में संस्कृत भाषा को लेकर तरह तरह की रिसर्च और प्रयोग हो रहे हैं।
ప్రస్తుతం మనందరి జీవితాల్లో ఫిట్నెస్కి చాలా ప్రాముఖ్యత ఉందని, అందులో భాగంగా తీసుకునే ఆహారంపైన, ఆచరించే జీవన విధానంపైన శ్రద్ధ తీసుకోవాలని ప్రధాని సూచించారు. ఫిట్నెస్ గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికే ఫిట్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించామని అన్నారు. అలాగే సిరిధాన్యాలకు ప్రాముఖ్యత కల్పిస్తున్నామని వివరించారు. మన కుటుంబంతో పాటు దేశ భవిష్యత్తు పిల్లల ఆరోగ్యంపై ఆధారపడి ఉందని, అందుకే దీనిపై అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై వరకు పోషణ మాసంగా జరుపుకుంటున్నామని ప్రధాని చెప్పారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరగనున్న తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ ప్రధాని శుభాకాంక్షలు తెలిపారు. అలాగే త్వరలో జరగనున్న కృష్ణాష్టమి, గణేష్ చతుర్థి, ఓనం, మిలాదున్నబీ శుభాకాంక్షలు కూడా తెలిపారు ప్రధాని మోదీ.
साथियों, इस महीने उनतीस तारीख को तेलुगु भाषा दिवस भी है। ये सचमुच बहुत ही अद्भुत भाषा है। मैं दुनिया भर के सभी तेलुगु भाषियों को तेलुगु भाषा दिवस की शुभकामनाएं देता हूं। ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు।
ఈ వర్షాకాలంలో జాగ్రత్తగా ఉండడంతో పాటు క్యాచ్ the rain మూవ్మెంట్లో భాగస్వాములు కావాలని ప్రజలకు ప్రధాని విజ్ఞప్తి చేశారు. అలాగే అమ్మ పేరుతో ఓ చెట్టు కార్యక్రమంలో భాగంగా వీలైనన్ని ఎక్కువ మొక్కలు నాటాలని, ఇతరులను కూడా ప్రోత్సహించాలని కోరారు. త్వరలో జరగనున్న పారాలింపిక్స్లో పాల్గొంటున్న క్రీడాకారులకు నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ఆల్ the best చెప్పారు.
हैशटैग चीयर फॉर भारत के साथ अपने खिलाड़ियों को प्रोत्साहन दीजिए। तब तक के लिए मुझे विदा दीजिए। बहुत बहुत धन्यवाद। नमस्कार।